Hey hi hello besties, అందరికీ బిలేటెడ్ హ్యాపీ ఉగాది. మన తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ పండగ అనంగానే పులిహోర, వంకాయ కూర కామన్. సో అది లేకపోతే పండగ చేసిన ఫీలింగ్ కూడా ఉండదు. సో వంకాయ కూర సింపుల్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా కుక్కర్లో ఆయిల్ పోసుకొని అది వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి అవి చిటపట్లాడిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అవి కాస్త షేడ్ మారిన తర్వాత ఇప్పుడు టొమాటో ముక్కలు వేసి దోరగా అలా అలా కలపండి. కలిపేశారా? అవి కాస్త మెత్తబడేలోపు మసాలా కావాల్సినదంతా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో, చిన్న మిక్సీ జార్లో కొబ్బరి, లవంగాలు, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఫ్రెష్ది వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర లేదు, రెడీమేడ్ తెస్తున్నాను. దాని తర్వాత కొన్ని తెల్ల నువ్వులు వేసి కొద్దిగా వాటర్, కొద్దిగా ఉప్పు ఇవన్నీ వేసుకొని ఫైన్ పేస్ట్ చేసుకోండి. ఫైన్ పేస్ట్ చేసుకొని ఈ లోపల ఈ కుక్కర్లో టొమాటోస్ అన్నీ ఉడికిపోయి ఉంటాయిగా. ఇప్పుడు ఆ మిక్సీలో ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా ఈ కుక్కర్లో వేసి ఫ్రై చేసుకోండి. ఎంతసేపు అంటే ఆ మసాలా పచ్చివాసన పోయేంత వరకు, మీన్స్ ఒక 2 to 3 minutes అలా వేసి అది కూడా ఫ్రై అయ్యాక ఇప్పుడు అసలైన మెయిన్ ఇంగ్రీడియంట్ వంకాయ, ఆలుగడ్డ ఇవి కూడా వేసేసి కాస్త పైకి కిందికి అటు ఇటు కలుపుకుంటూ మసాలా అంతా ఆ ముక్కలకి పట్టేలాగా కలిపేసేయండి. కలిపేసుకున్నారా? ఇప్పుడు పసుపు, ధనియాల పొడి అండ్ తగినంత కారం వేసుకొని అది కూడా కలపండి. ముక్కలకంతా బాగా పట్టేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో వాటర్ వేసి ఆ వాటర్ని ఈ కుక్కర్లో వేసేయండి. వేసి కలిపి ఆ వాటర్ ఎంతైతే ఉంటుందో ఆ దానికి సరిపడేంత ఉప్పు ఇప్పుడు అడ్జస్ట్ చేసుకొని చూసుకొని వేసుకోండి. వేసుకొని తర్వాత ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసేయండి. ఒక 1 విజిల్ లేదా 2 విజిల్స్ వచ్చేస్తే అయిపోతుంది. సో నేను 2 విజిల్స్ పెట్టాను. చూడండి, తీసిన తర్వాత ఎంత బాగా కలర్ఫుల్గా యమ్మీగా వితిన్ 10 మినిట్స్లో డెలీషియస్ వంకాయ కూర రెడీ అయిపోయింది. సో మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అండ్ రెసిపీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next vlog. Bye, take care. Once again happy Ugadi అందరికీ.